అన్ఫార్చునేట్ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి పార్టీని ఈ క్షణంలో వీడిపోవడం. ఈరోజు రాజకీయాలు కానీ ట్వంటీ ట్వంటీ మ్యాచ్ లాగా అయిపోయింది. ఎవరు ఎక్కడ ఉంటారు ఎవరికి తెలియదు. అయితే వ్యక్తిగత విషయాలు అవి మన పార్టీలో క్యాండిడేట్ అనౌన్స్ చేసిన తర్వాత, ప్రచారం చేసిన తర్వాత ఇది మనకు ఒక రకంగా మంచి ఇది కాదు, ఇది సాంప్రదాయం కాదు. ఇది ఏదైనప్పటికీ ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం నాయకులందరూ కలిసి, ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఇక్కడ ఉండే మన మంత్రి గారు రవిచంద్ర అందరూ కలిసి మంచి క్యాండిడేట్ని ఎవరైతే మీ అందరికీ ఆమోదం ఉంటారో, ఎవరైతే గెలవగలుగుతారో వాళ్ళని ఎన్నుకోబడతారు. మీరందరూ కానీ వ్యక్తి మొహాలు చూడొద్దు, మీరందరూ కానీ ఈ పార్టీని చూడండి. పార్టీ గెలిస్తేనే మొత్తం వ్యవస్థ ఉండేది. కాబట్టి మొహాలు ఎవరి చూడొద్దు. దయవుంచి పార్టీ నిర్ణయాన్ని మనం అందరం కానీ ఫైనల్గా తీసుకున్నామని తెలియచేస్తూ, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లే. ప్రజలు ఎవరు కానీ ఇటువంటి దాన్ని అప్రిషియేట్ చేయరు. ఇది మంచి చేశారు అని ఎవరు అనుకోరు. ఓటర్ కానీ పాత రోజుల్లాగా ఓటర్ లేరు. వాళ్ళు వ్యక్తిగతం చూస్తున్నారు, వీళ్ళు ఎవరు అని చూస్తున్నారు, క్యారెక్టర్ ఏందని చూస్తున్నారు ఈరోజు. కాబట్టి మనం ఎవరు కానీ ఈ ఈ సందర్భాన్ని కానీ మనము మనం అడ్వాంటేజ్గా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా పార్టీ బలంగా ఉంది. ప్రజలకి సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి చేసిన పార్టీ ఏదైనా ఉందంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ. మనం అందరం కానీ ధైర్యంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.